సీఎం రేవంత్ రెడ్డి దిగజారుడు భాష మాట్లాడుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి హోదాకు తగ్గట్లుగా మాట్లాడటం లేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది కొండంతా, చేసేది గోరంతా అంటూ ఎద్దేవా చేశారు హరీష్ రావు. రుణమాఫీ హామీ ఏమైందని నిలదీశారు. మహిళలకిస్తామన్న 2500 రూపాయలు ఇంకెప్పుడు ఇస్తారని నిలదీశారు.
ఈ రేవంత్ రెడ్డి గారికి మాటలే ఎక్కువ, అంతా తుంపిర్ల బలమే, ఏం మాట్లాడినా అన్ని అబద్ధాలే. రేవంత్ రెడ్డి మాట్లాడే అబద్ధాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. మరీ ఆయన భాష అయితే బజారు భాష కంటే హీనంగా ఉన్నది రేవంత్ రెడ్డి భాష. ఒక ముఖ్యమంత్రి లెక్క మాట్లాడుతూనే లేడు. బజారు మనుషులు కూడా ఆ రకంగా మాట్లాడుకోరు. ఆ పదవిని దిగజార్చే విధంగా ఇలా బుద్ధిహీనంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి, నువ్వు మాటలు బాగా మాట్లాడుతున్నావు, నీకు చీమునెత్తురుంటే, నువ్వు మాట మీద నిలబడేటోనివైతే ఏం చెప్పినావు ఆ రోజు? డిసెంబర్ 9 నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నావా లేదా? ఏమైంది నీ రుణమాఫీ? ఎందుకు చేయలేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు చేస్తా అన్నావు. నీ ముఖానికి ఎక్కడ పోయినాయి హామీలు? ఏం మాట్లాడుతున్నావు? బజార్ భాష మాట్లాడుతున్నావు. మా అక్క చెల్లెలకి ఇస్తాను 2500 ఎక్కడ పోయింది అని అడుగుతున్నా. మా అవ్వ తాతలకి ఇచ్చే 4000 పెన్షన్ ఏమైంది రేవంత్ రెడ్డి? సమాధానం చెప్పు అని నేను అడుగుతా ఉన్నా.